Cinema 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 జ్ఞాపకాలు అందరికీ ఉంటాయి. నేను టూ థౌజండ్ వన్లో నేను ఇంటర్మీడియట్ చేస్తున్న సమయంలో నా ఫ్రెండ్ వెంకట సాయి గౌడ్తో తిరుమల థియేటర్లో సినిమా చూసిన జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. అప్పుడే రిలీజ్ అయిన ఉదయ్ కిరణ్ సినిమా నువ్వు నేను పెద్ద హిట్. అరే సినిమా ఎలాగైనా చూద్దాం రా మనం వెళ్దామని సినిమా టికెట్ తీసుకోవడానికి కౌంటర్ దగ్గరికి రావడం జరిగింది. కానీ అప్పటికే టికెట్స్ అన్నీ అయిపోయినాయి. మరి ఎట్లా అంటే ఎక్స్ట్రా టికెట్స్ ఉన్నాయి కానీ సీట్ ఉండదు, పది రూపాయల టికెట్, నేల టికెట్ అన్నట్టు కింద కూర్చొని చూడాలి. అట్లయినా పర్వాలేదని చెప్పి టికెట్ తీసుకొని ఆ సినిమా మొత్తం చూసినాం. ఆ సినిమా మొత్తం కింద కూర్చుంటే చూసినా, ఇట్లా తల పైకెత్తి చూసినా మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే సినిమా అంటే అంత ఇష్టం. అప్పుడున్న సినిమాలు అట్లుండేటివి. కానీ ఇప్పుడు ఓటీటీలు ఇవన్నీ వచ్చిన తర్వాత యూట్యూబ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు వీటితోటి సరిపోతుంది. ఇంకా సినిమాకి ఏం వెళ్తాం అనిపిస్తుంది. నెల రోజులు కాకుండానే సినిమా ఎట్లాగో ఓటీటీలో వస్తుంది అనిపిస్తుంది. అట్లనే సినిమా థియేటర్లో ఉండే ప్రైస్ కూడా టికెట్స్ది చాలా ఎక్కువ కాబట్టి ఫ్యామిలీతో సహా వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతుంది. సినిమాని పాప్కార్న్ చంపేస్తుంది అని అంటుంటారు. నిజమే, ఎందుకంటే సినిమా థియేటర్లో పాప్కార్న్ రేట్ అట్లుంది ఇప్పుడు. అంటే తినే పదార్థాలు ఏవైనా ఆ టికెట్ కంటే ఎక్కువ అదే భారంగా అనిపిస్తుంది ఫ్యామిలీస్కి. అందుకే సినిమాకు దూరం అవుతున్నాం. మాకెంతో ఇష్టమైన సినిమాకు దూరం అవుతున్నాం. ఒకప్పుడు ఎంతగో గొప్పగా అనిపించే ఈ సినిమా థియేటర్ తిరుమల థియేటర్ మా నిర్మల్కే ఎంతో గొప్పగా అనిపించేది. ఈ దారులుంటూ నడుస్తుంటే ఏదో సెలబ్రేట్ లాగా అనిపించేది. అంత గొప్ప థియేటర్ ఇప్పుడు ఎంత ఖాళీగా ఉంది, బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను సినిమా ప్రియుని కాబట్టి. ఇది నారాయణ థియేటర్. ఈ ఖాళీ ప్లేస్ కనపడుతుంది కదా, ఈ ఖాళీ ప్లేస్ లో వెంకటేశ్వర థియేటర్ ఉండేది ఒకప్పుడు. వెంకటేశ్వర takies బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న takies అవ్వడం వలన టైంకి సినిమా చూడొచ్చు అని ఈ takies కి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళం. నేను నా ఫ్రెండ్ రమేష్, అంటే వెంకటాపూర్ అతనిది. ఇంటర్ చదువుతున్నప్పుడు సినిమాకి వెళ్దాం అని నా ఫ్రెండ్ అడగడం జరిగింది. అంటే వాడు రాజశేఖర్ గారి ఫ్యాన్. అప్పుడే రాజశేఖర్ గారి సింహరాశి సినిమా, సో ఆ థియేటర్లో ఆ సినిమా నడుస్తుందిగా మనం వెళ్దామని చెప్పేసి టైం అవుతుందని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళి టికెట్ తీసుకోవడం జరిగింది. సినిమా థియేటర్లోకి లోపలికి వెళ్ళాం. ఇంకా సినిమా స్టార్ట్ అయింది. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి సినిమా స్టార్ట్ అయింది. ఇంకా స్టోరీ నడుస్తూ ఉంది. అండ్ శ్రీకాంత్ హీరో శ్రీకాంత్ గారు వచ్చిండ్రు. ఇంకా రాజశేఖర్ ఎప్పుడు ఎంట్రీ ఇస్తారు అని ఇట్లా ఇంటర్వెల్ దాకా చూసినాం. తర్వాత పక్కన ఉన్న వాళ్ళకి అడిగితే ఇది రాజశేఖర్ గారి సినిమా కాదు, హీరో శ్రీకాంత్ గారిది, దీవించండి, నిన్నటి వరకు రాజశేఖర్ గారి సినిమా ఉండే అది తీసేసిండ్రు అని చెప్పింది. అప్పుడు మేము షాక్. అంటే మా యొక్క అనుభవం అన్నమాట.
సో మొత్తానికైతే ఆ సినిమా దీవించండి మొత్తం చూసేసినాం, చూసే బయటకు వచ్చినాం. కానీ మా వాడికి తృప్తి లేదు, ఆ సినిమా మిస్ అయింది కదా. సో ఇవి జ్ఞాపకాలు అన్నమాట వెంకటేశ్వర థియేటర్ తోటి. అట్లాంటి జ్ఞాపకాలు ఇలా కూలిపోతుంటే బాగా అనిపిస్తుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది అశోక్ takies ఒకప్పుడు, ఇప్పుడు మారుతి మెగా మార్ట్గా మారింది. అంటే మా nirmalలో మొట్టమొదట సూపర్ మార్కెట్ ఏర్పడిందంటే అది ఈ మారుతి మెగా మార్ట్. మాకు ఈ అశోక్ takiesలో సినిమా చూసిన ఎంతో అనుభవాలు ఉన్నాయి. కానీ అలాంటిది ఆ takies ఇప్పుడు సూపర్ మార్కెట్గా మారింది. ఈ గల్లీలో ఉన్న ఈ పోస్టర్లన్నీ చూస్తూ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే ఎంతో ఆనందం అనిపించేది. నెక్స్ట్ ఆ సినిమా వస్తుంది, నెక్స్ట్ ఈ సినిమా వస్తుంది అని. అట్లాంటి ఆ జ్ఞాపకాలు ఇప్పుడు ఆ సినిమా థియేటర్లే లేవు. ఒకటేమో సూపర్ మార్కెట్ అయింది, ఇంకోటేమో ఫంక్షన్ హాల్ అయింది. సో అందుకనే మన nirmal ఫ్రెండ్స్ అయినా మన సబ్స్క్రైబర్లు అయినా ఎవరైనా సరే మీకు ఎక్కడున్నా మీ సినిమా takiesతో ఉన్న అనుబంధాన్ని మీరు కామెంట్ ద్వారా చెప్తారని ఆశిస్తున్నా. ఇక్కడ కమల్ takies ఉండేది. కనీసం ఏదైనా జ్ఞాపకం చెప్దామన్నా కూడా ఒక్క జ్ఞాపకం కూడా లేకుండా ఆ థియేటర్కి సంబంధించిన ఒక్క ఆనవాలు కూడా లేదు, కనీసం ఒక బిల్డింగ్ కూడా లేదు. ఇది నటరాజ్ takies, ఇప్పుడు ఫంక్షన్ హాల్గా మారిపోయింది, ఆర్కే కన్వెన్షన్. సో ఈ సిన్-, ఈ takiesలో నేను సిక్స్టీన్స్ అనే సినిమా చూసిన టూ థౌజండ్ వన్లో నా ఇంటర్ క్లాస్మేట్స్తో కలిసి. ఆ సినిమా పెద్ద హిట్ అండ్ అది కాలేజీకి సంబంధించిన స్టోరీ ఉంటుంది, సాంగ్స్ కూడా చాలా పెద్ద హిట్. సో మీకు కూడా ఇట్లాంటి సినిమా అనుభవాలు ఏవో కొన్ని ఉండి ఉంటాయి, అవి మాతో షేర్ చేసుకోండి. రండి కామెంట్ బాక్స్లోకి మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.